ఉన్న డ్రైవర్ ఐక్యత. ఈ రోజు మనం రోడ్డు మీద తిరగాలి అంటే తిరగాలి.
ఏ చెప్తున్నారా?
కానీ
అదే ఈ ఐక్యత లేకపోతే మనం తిరగలేం.
అది మాకు మటుకి సపోర్ట్
కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన మాటల్లో తమ్ముడు వీడియోది ఇప్పుడు దాకా చెప్పిన మాటల్లో ఏదన్నా తప్పుగా జరిగితే కనుక
సపోర్ట్ మేము ఎప్పటికైనా సరే ఓర్పుతో సపోర్ట్ చేస్తూనే ఉంటాం మేము ఓర్పుతో.
ఏ పూజారు బాగా.
చాలా మాటలు
విషయం చెప్పండి.
ఒకసారి మీరు రండి.
కాబట్టి
రండి. ఒకటండి, మళ్ళా మనం తగ్గి ఒకళ్ళు ఏదన్నా తెలుసో తెలియక మాట్లాడినా కొంచెం ఓర్పుతో పెద్ద మనసు చేసుకుని అవసరమైతే తనకి వివరించండి, నా కాదు ఇలా మాట్లాడుకున్నాను.
రమేష్, నువ్వు కూడా వెళ్ళు.
నువ్వు వెళ్ళను, వెళ్ళు.
వెళ్ళు.
చాలా
వెళ్ళు.
గురుగారు,
ర్యాలీ మళ్ళీ ఇదే రోజున సంవత్సరం తర్వాత వచ్చే సంవత్సరం
రా, నువ్వు కూడా వెళ్ళు.
డ్రైవర్లు ఈలోగా ఇంకా మనకి ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఇదే రోజు గుర్తుపెట్టుకోండి ఈ డేటు.
ఆనంద్ అన్న గురుగారు రండి, మీరు కూడా రండి.
ఇంకా ఇంకా చాలా చాలా మంచిగా జరుపుకోవాలని
ఏయ్ అన్నా, రా అన్నా. రండి అన్నా.
ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా తిరగండి.